అంకుల్ కూడా ప్రశాంతంగా పోసుకుని ఎర్రా సార్ సార్ అలా కాదు సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ మీరు పూజ చేస్తుంటే మా బాధ కూడా అర్థం చేసుకుంటారు ఇక్కడ మా లొకేషన్ ఏంటి ఉన్న సిచ్యువేషన్ ఏంటి మీ గోల్ సార్ ఇదంతా కాదు సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ఒక ఐదు నిమిషాలు మార్నింగ్ షాప్ టెన్ ఓ క్లాక్ వచ్చేయండి రా పది గజరా మంది మిమ్మల్ని మీద నమ్మకం లేక ఈ శ్రద్ధ ఏదో సదు పెట్టు కలెక్టర్ అయిపోయేవాడు అంకుండా ఏదో చెప్తారాల్ పార్టీ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచిోడు సార్ లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు కొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో వాళ్ళకి మేము ఉన్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి మీకే చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి అని చెప్పింది అంతే మూడో ముక్క లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయన తాగబోతుంది కదా మనసు లేదనుకుందేమో తాగబోతులకే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ సర్లే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు చైనామ్మా అనవసరంగా కొట్టినది ఫోన్ ఎత్తదు మెసేజ్ ఇప్పుడు ఎందు గోలా సంతోషంగా తాగచ్చుగా అంటే పడేది లేదు సచ్చేది లేదు ఎందుకు నువ్వు డిసప్పాయింట్ అని ఎందుకు పడుతుంది అది నాకు ఎందుకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు పడదు పడుతుంది నా మీద పడుతుంది నాకు మోమడి పెట్టి అడిగిందని చెప్పు అంటే నాకు కనిపించింది చెప్పా బ్రా నీ ఇష్టం అంటే ఇప్పుడు నువ్వు అలిగితే బుజ్జగించాలా చెప్పు నువ్వు అలిగితే నేను కాదు ఎందుకు పడదా నాకు చెప్పు చెప్పు సింధు ఎందుకు పడదా నాకు చెప్పు రే దిను చెప్పురా యు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా చెప్పురా యూ బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ మా మళ్ళీ చెప్పు బోత్ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అమ్మా సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ చెప్పురా దేపోతారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ సీనియర్ కదరా అర్థమైలే చెప్పు మేడ్ ఫర్ ఈచ్ అదర్ నాన్నా సింధు అండ్ మీ ఆర్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఒక్కడ సాల్ రాడ్ సంకరాకి పోవడానికి అల్లేపు బిల్లు కట్టేసి వస్తాడు అంటలే గాని నేను చెప్తున్నా ఇవి పోతారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ మామ థాంక్స్ మామ మీ అండ్ సింధు ఆర్ మేడ్ అన్నా ఏ ఏం చేస్తున్నావురా ఏంట్రా నీకోసం ఎవరో వచ్చారన్నా ఎవరురా ఎవరో నీ ఫ్రెండ్ అంట నా ఫ్రెండా నా ఫ్రెండ్ ఎవర్రా

నాకు తెలిసిన విషయం మీకు అది సంతోషాన్ని ఇవ్వదని కానీ మీ అందరికి సంతోషం కలిగించే విషయం ఏంటో తెలుసా వాడు పెళ్లి చేసుకోబోతున్నాడు వీడు నా కోసం మీకోసం మన ఎస్ఆర్ కళ్యాణ్ మండపంలో పెళ్లి చేసుకోబోతున్నాడు ఈడి పెళ్లి అంగరంగ వైభవంగా రచ్చ చేయాల్సిందంతే రే కళ్యాణ్ గా మాడు చేస్తు చేస్తాం చెప్పరా మీ ఓడంటే నవ్వు కదా మామ బాగా చేద్దాం మామ జనపర్లా గెట్టికి చెప్పు పిచ్చ లేపుదా మామా అది అసలు మామడి పెళ్ళంటే अरे మస్కిన్ నిడిపేరేరా సత్తు ఆ సత్తు సత్తు సంకిత్ గారి పెళ్ళంటే సంసారాల పట్టు గుత్తని పోవాలి అంటే రేయ్ సత్తిటరా ఇదేం చేస్తున్నాడు చేస్తున్నాడో దాదాదా రారరా మామడి పెళ్లి జరుగుతుంది రచ్చ రచ్చ చేయాలి రే డీటెయిల్స్ ఓహో డిటైల్స్ ఇరా లేడి ఏంటి ఇగ రిజిస్టర్ లాసే హేయ్ రేయ్ సత్య బోల్డ్ బోల్డ్ లెటర్స్ రైలు చెందుకురా నేనంటే ఇంత పిచ్చి ప్రేమ లేకపోతే నా నాకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఆఖరి కంట్రీ వేరు కూడా ఇచ్చేసా కదా నువ్వు బ్రో ఒకసారి మా సిస్టర్ ఫోటో చూపిస్తారా ఏ నాకాయన ఎప్పుడు చూసినా పెళ్లి కూతురి ఫోటో పెళ్లి కొడుకు ఫోటో అని చెప్పి చావ దొబ్బుతుంటాడు కాదురా ఎయిత్ క్లాస్ లో అట్టడి ఫిగర్ ని బట్టేవంటే ఇప్పుడు చెల్లి మామూలుగా ఉండదుగా చాలా బాగుంటుంది అలా అన్నికి ఎలా తెలిసిపోతారా

ఒకసారి నువ్వు కూడా ఫోటో చూడరా రేయ్ నేనెందుకు రా ఫోటో చూడడం చూడురా అసలు నీకు సెలెక్షన్ నేర్పించిందే నేను రా చూడరా నువ్వు కూడా ఒకసారి ఏంటి ఇంకా తెలిసి ఫీల్ అవుతున్నాడా బ్రో మీరే ఎలాగైనా నా పెళ్లి బాగా చేస్తారని ఆశిస్తున్నాం బ్రో అసలేదు కోసలేదు పెళ్ళి అలాంటితో బాను బ్రో ఏసయ్యా ఇంత ట్విస్ట్ ఏందయ్యా మా ద బెస్ట్ ప్యాకేజ్ ఎవరు టైం సార్ కళ్యాణం అంటారు కమాన్ యూ మీ హక్కు మామా